ఐలమ్మ విగ్రహ ఏర్పాటు కోసం భూమి పూజ చేయడం జరిగింది. మరి ఆనాడు తెలంగాణ లెజెండ్ వీర నారీమణి చాకలి ఐలమ్మ మరి ఏదైతే పెత్తందారీ వ్యవస్థ మరి జరుగుతున్నటువంటి దాడులు మహిళల మీద కావచ్చు, పేద ప్రజల మీద కావచ్చు, అణిచివేత కృత్యాలను ఆపడానికి ఆనాడు నడుం బిగించి ముందుకు వచ్చి మహిళా శక్తిని మేల్కొలుపుతూ మరి నిజాం ఎగిరేసి మరి అనేక రకాలుగా పోరాటాలు చేసి అనేక మందిని పోరాటంలో మమేకం చేస్తూ ఒక పక్క స్త్రీ జాతిని, మరో పక్క పురుష జాతిని మరి యొక్క ఉద్యమం మమేకం చేస్తూనే పోరాటం చేస్తూనే ఉద్యమం చేస్తూనే మరి ప్రజలను చైతన్యపరిచి మరి మరి పెత్తందారి వ్యవస్థను రూపుమాపకుంటే ఈరోజు ఈ యొక్క పేద ప్రజలు మరి అణగారిన ప్రజలు ఈ స్థితిలో ఉండే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆమె యొక్క చరిత్రను ఆమె చరిత్రను వెలికి తీయాలి. ఆమె చరిత్ర ఆధారంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మరి ఆమె ఆశయ ఈరోజు కూడా జరుగుతున్నటువంటి అవినీతి పైన కావచ్చు, అక్రమాల పైన కావచ్చు, సమ సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ మరి ముందుకు రావాలని చెప్పి.